SC ST బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేయడం రిపబ్లికన్ పార్టీ యొక్క లక్ష్యమని ఆర్పీఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గాలి వినోద్ కుమార్ తెలిపారు. వరంగల్ చౌరస్తాలోని వినాయక హోటల్లో ఆర్పీఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికై మొట్టమొదటిసారిగా వరంగల్ నగరానికి విచ్చేసిన సందర్భంగా గాలి వినోద్ కుమార్ను గాలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాల నాయకులు పాల్గొని శాల్వాలతో, బొకేలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గాలి వినోద్ కుమార్ మాట్లాడారు.
వాళ్ళ మనవని పార్టీకి అధ్యక్షుని అయినందుకు మొదటగా మా కుటుంబం నుండి సన్మానం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మా వాళ్ళు. సో అందుకు వారికి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీడియా పక్షంగా. ఇక రెండవది, వరంగల్ జిల్లాలో దళితులు 25% ఉన్నారు. వాళ్ళకి దళితుల హక్కులు ఎక్కడ కూడా కాపాడబడలేదు. ప్రధానంగా స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినప్పటికీ కూడా దళితుల జీవితాల్లో అనుకున్నంత మార్పు రాలేదు. ఇక్కడ 40 ఏళ్ళు కడియం శ్రీహరి మంత్రి చేశాడు, ఒక దళితుడై ఉండి. కానీ దళితుల జీవితాలను బాగు చేయడంలో ఆయన పెద్దగా సక్సెస్ అయింది లేదు ఇక్కడ. అలాగే ఈ జిల్లాలో మాదిగలు మెజారిటీ, కానీ ఒక్క మాదిగ ఇవాళ ఎంపీ కాలేకపోయాడు ఇక్కడ. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో కాలేదు. అలాగే రెండు రిజర్వేషన్లలో వర్ధన్నపేట కానీ, అలాగే గన్పూర్ కానీ, ఆ రెండు నియోజకవర్గాలలో కూడా ఇవాళ మాదిగలు కాలేదు. మరి మెజారిటీ మాదిగలు ఇక్కడ ఉండి మాదిగలకు తీరని అన్యాయం జరిగింది ఇక్కడ. మరి రేపు రానున్న రోజుల్లో ఆర్పిఐ ఖచ్చితంగా మాదిగలకు సముచితమైన స్థానం ఇస్తుంది. ఇక్కడ ఎంపీని, 2 ఎమ్మెల్యేలు కూడా మాదిగలకే కేటాయిస్తుంది ఆర్పిఐ. అంతేకాకుండా ఇవాళ దళిత క్రైస్తవులు మెజారిటీ ఇక్కడ, వాళ్ళ అంశం కూడా ఇక్కడ కూడా పట్టించుకున్న నాదులు ఎవరు లేరు. వాళ్ళ సమస్యలు ఇవాళ ఆర్పిఐ ముందుకు తీసుకెళ్తుంది. ఖచ్చితంగా దళిత క్రైస్తవుల ఇష్యూ కూడా ఆర్పిఐ రేపు రానున్న రోజుల్లో జాతీయ స్థాయిలో కొట్లాడబోతున్నది. ఇక ముగ్గురో విషయానికి వస్తే బీసీలు ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ఉంటారు వరంగల్ జిల్లాలో. బీసీలకు కూడా సముచితం అంటే మంత్రి అయ్యారు కానీ అయినా సరే ఇంకా మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఆ మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకు కూడా ఇవాళ తగిన ప్రాతినిధ్యం లేదు ఇక్కడ. సో కాబట్టి మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకి, మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్టీలకి, మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్సీలకి రేపు రానున్న రోజుల్లో ఆర్పిఐ చాలా లోకల్ బాడీ ఎన్నికలు కూడా వాళ్ళకి అవకాశాలు ఇస్తాయి. వచ్చే ఉప ఎన్నికల్లో కూడా ఒకవేళ మాకు కాంగ్రెస్తో అలయన్స్ ఉండకపోతే వచ్చే ఉప ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ నుండి ఆర్పిఐ అభ్యర్థి ఉంటాడు. ఎన్నికలు ఆర్పిఐ అభ్యర్థి పోటీ చేస్తాడు ఇక్కడ.
రేపు నాలుగవ రాజకీయ శక్తిగా ఆర్పిఐ అవతరించబోతుంది ఇక్కడ తెలంగాణలో. అందుకే నేను 12 ఏళ్ల సర్వీసు, 3 లక్షల ఉద్యోగాన్ని వదులుకొని ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాన్ని తెలంగాణ స్థాపించడానికి ముందుకొస్తున్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో ఆర్పిఐ వరంగల్ జిల్లాలో కీలక భూమిక పోషిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా తెలంగాణ వరంగల్ ప్రజలారా, మీ అందరినీ ఆర్పిఐని ఆశీర్వదించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం తెలంగాణలో అమలు చేసే విధంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా ఈ సందర్భంగా వరంగల్ జిల్లా ప్రజలు విజ్ఞప్తి చేస్తాము.